గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా. గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇక్కడ పెరిగి ఇక్కడ తిని ఇక్కడ తృప్తి పొందుతుంటాడు. అందుకని ఈ తృప్తి అంతా ఈ లంకకి సంబంధించింది, బాహ్యమునందు ఆ లంకలో ఉన్నాయంటారు. ఇట్లాంటి లంకాపట్టణంలో దీన్ని ఎవరు నిర్మించింది? ఎంత గొప్పగా ఉందో ఆ లంకాపట్టణం చూస్తే. స్వామి హనుమంటారు, వీడు అసాధ్యం కోలా, వీడి లంకాపట్టణాన్ని పరిపాలిస్తున్నాడు. పాలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణ ప్లవమానా వివాకాశే దదర్శ హనుమాన్పురిం అన్నారు. ఎంత డాబురాయి రావణాసురుడిది. ఈ లంక వీడు కట్టుకోలేదు. రావణాసురుడిలో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? రావణాసురుడి దగ్గర అమూ ఉన్నటువంటి ఏ అమూల్యమైన వస్తువు వాడిది కాదు. వాడి దగ్గర పుష్పక విమానం ఉంది, వాడిది కాదు. వాడు ఎవరి దగ్గర కొట్టుకొచ్చాడు దాన్ని. వాడి దగ్గర కాంచనాలు అనుకుంది, వాడు కట్టలేదు. అది కట్టిన వారు ఎవరు? విశ్వకర్మ కట్టారట. విశ్వకర్మ ఎవరు? విష్ణు సహస్రనామ స్తోత్రంలో నామం ఉంది, విశ్వకర్మ మనుస్త్వష్టాస్తవిష్ట స్థవిరోధ్రువ అని. విశ్వకర్మ అంటే పరమాత్మ. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి తత్వం. పంది కడుపున పంది పుట్టాలి, పిల్లి కడుపున పిల్లి పుట్టాలి, మనిషి కడుపున మనిషి పుట్టాలి. ఎవరు నిర్మాణం చేస్తున్నారు ఇవన్నీ? ఆ నిర్మాణం చెయ్యడం కూడా ఎంత గొప్పగా నిర్మాణం చెయ్యాలి. ఎవరు అనుభవించినా లోపల ఒక ఆత్మయే ఉండాలి. ఏ ప్రాణి రానివ్వండి, రెండే అనుభవించాలి, సుఖము దుఃఖము. ఈ రెండు కన్నా మూడోది ఉండదు అనుభవించడానికి. ఈ సుఖ దుఃఖములను అనుభవించడానికి మూడు గుణములతో తిరుగుతుండాలి, సత్వము, రజస్సు, తమస్సు. ఎవరొచ్చినా ధర్మ, అర్థ, కామ, మోక్షములు చతుర్విధ పురుషార్థముల కొరకే. శబ్ద, స్పర్శ, రస, రూప, గంధములనేటటువంటి ఐదు తన్మాత్రల చేత అనుసంధానం జరుగుతూ ఉండాలి. పంచేంద్రియములు ఒక మనస్సు అనేటటువంటి ఆరింటి సంఘాతమై ఉండాలి. చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు పదార్థములు ఎక్కడ ఏది ఎంతంత ఉండాలో అంతంత ఉండాలి.
కూర్చోడానికి అనువైనటువంటి రీతిలో కొవ్వంతా పుష్ఠభాగంలో ఉండాలి. ఈ మాంసము కొవ్వు వచ్చి గుండెల దగ్గర చేరిందనుకోండి, బైపాస్ చేయించుకోవాల్సి వస్తుంది. ఎక్కడ ఏది ఉండాలో అంతంత అక్కడక్కడ ఉండాలి. అందుకని ఈ చర్మము, ఈ చర్మము కింద మళ్ళీ మాంసము, ఈ మాంసము కింద కొవ్వు, ఈ కొవ్వు లోపల నరములు, అందులో ధమనులు, శిరలు, వీటిలో రక్తం. శిరస్సు దగ్గర నుంచి పాదం వరకు ఒక్క క్షణం ఆగకుండా వెంట్రుకలంత సన్నగా ఉండేటటువంటి రక్తనాళములలో నిరంతరము రక్తము తిరగడానికి వీలుగా ఒక మోటార్ పనిచేస్తూనే ఉండాలి. గుండె ఎవరు వేస్తున్నారు? నాలుగు రోజులు ఊరెడుతూ మోటార్ వేసి స్విచ్ మర్చిపోయి వెళ్ళిపోండి, ఇంటికి వచ్చేటప్పటికి కాలిపోతుంది. ఎన్నాళ్ల నుంచి పనిచేస్తోంది ఈ మోటారు? అది పనిచేస్తూనే ఉండాలి. ఎవరు నడిపిస్తున్నారు ఇదంతా? ఇలా నడిపిస్తున్నవాడెవరో, దీన్ని ఇంతలా నిర్మిస్తున్నవాడెవరో. ఇందులో మళ్ళీ దీనికి తొమ్మిది కన్నములు ఉండాలి. రెండు కళ్ళు, రెండు ముక్కులు, రెండు చెవులు ఆరు, నోరు ఏడు, మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది. తొమ్మిది రంధ్రములున్నటువంటి బుడగలో పది వాయువులు నిలబడాలి. ఈ పది వాయువులలోంచి వాయువులు కానీ వెళ్ళిపోయాయా వాడి శరీరం పడిపోయినట్టు లెక్క. ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనేటటువంటి పది వాయువులు నిలబడాలి. వ్యానవాయువు ఒకటే ఉండి మిగిలిన తొమ్మిది వాయువులు కానీ బయటికి వెళ్ళిపోయాయా, ఆ వాయువు ఒకటి విడగొట్టేయడం కోసం కొడుకు తీసుకెళ్లి శ్మశానంలో కాల్చేసి అంత్యేష్టి సంస్కారం చేసి వచ్చేస్తాడు. అందుకని ఒక బుడగ తీసుకుని గుండు సూదితో ఇలా గుచ్చండి, ఠపేలని పేలిపోతుంది. మరి తొమ్మిది రంధ్రములున్న గాలి బుడగలో పది వాయువులను తాను చెప్పే వరకు ఉండేటట్టుగా నిక్షేపించిన వాడెవరు? వాడు పరమాత్మ, వాడు విశ్వకర్మ, వాడు నిర్మించాడు దీన్ని. ఇక్కడ నాలుక కోసమని ఇక్కడ పప్పు, కూర, పచ్చడి, పులుసు, పులిహార అన్ని ఇందులో పారేస్తే ఇందులోకి వెళ్ళిన తరువాత ఎంత పుల్ల కంపు కొడుతోందో. నాలుగు రోజులు ఇల్లు కట్టినటువంటి పదేళ్లు పదిహేనేళ్ల తర్వాత డ్రైన్స్ గొట్టాలన్నీ క్లాట్ అయిపోతాయి. ఆ పెద్ద పెద్ద చక్రాలు విప్పుతారు. విప్పి చూస్తే అబ్బా కంపెనీలా ముక్కు మూసుకుంటాం. నలభై ఐదేళ్లు, యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు వచ్చేస్తే ఈ చీకటి లోపల ఇందులో రక్తం, పుల్లటి కంపు, ఎన్ని పారేశామో, ఎన్ని అరిగాయో, ఎన్ని అరగలేదో, అరగనివి బయటికి వెళ్ళాలి, అరిగినవి రక్తం అవ్వాలి. తిరిగి తిరిగి ఎంత పుల్ల కంపు కొడుతోందో. దీనిలో పారేసిన దాన్ని పుల్లకంపు అనకుండా ఇందులో కూర్చుని అగ్నిహోత్రమై పచనం చేసిన వాడెవరు? వాడొక్క రోజు నేను పచనం చెయ్యనంటే మన బ్రతుకేమిటి? అలా కూర్చున్నవాడెవడో వాడు దయాళువు, వాడు పరమేశ్వరుడు, వాడు విశ్వకర్మ, వాడు పరిపాలిస్తున్నాడు దీన్ని. వాడు పరిపాలిస్తుంటే వాణ్ణి మరిచిపెట్టి ఊరి వాళ్ళందరికీ నువ్వు నమస్కారాలు పెడుతున్నావు, పెట్టి నేను నేనని ఇలా చూపించి మాట్లాడుతున్నావు. పాలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణ, నిర్మించిన వాడు పరమాత్మ, నువ్వు పరిపాలిస్తున్నవాడు రాక్షసుడు. ఒక్కనాడు పరమాత్మని గుర్తించలేకపోతున్నాడు, అది రాక్షసతత్వం కాదు.
ఎక్కడుంది ఇప్పుడు రాక్షసతత్వం? అక్కడుందా ఇక్కడుందా? ఎవరు లోపల ఇన్ని చేస్తున్న వాణ్ణి గుర్తుపట్టి వినయంతో నమస్కరించలేకపోతున్నాడో అక్కడక్కడ కృతజ్ఞత లేదు. అందుకని పాలితాం రాక్షసేంద్రేణ నిర్మితాం విశ్వకర్మణ ప్లవమానామివాకాశే దదర్శ హనుమాన్పురి. ఆశ్చర్యంగా చూస్తున్నారట స్వామి హనుమ, ఏమి డాబురా ఇది! ఒక శంకర భగవత్పాదులు వచ్చి కూర్చుంటే భగవంతుడి దేవాలయం ముందు చెప్పులు కూడా విప్పకుండా అక్కడి నుంచే ఇలా అని వెళ్ళిపోయేటటువంటి వాడి తొందర చూసి
ॐ विश्वकर्मणे नमः।
ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः।
ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः।
హస్తినాపురం బయట విడిది చేసి కబురు చేశాడు భీష్ముడికి. ఆయన వచ్చినటువంటి వాడు గురువు కనుక ఒక ఆవుని తీసుకుని వచ్చాడు. ఆవుని దానమిచ్చి నమస్కారం చేసి, మహాప్రభో మీరు రావడమే అదృష్టం, రాజ్యంలోకి ప్రవేశించండి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, నేను నీ రాజధానిలోకి రావడానికి రాలేదు, నువ్వు ఓడించి తెచ్చినటువంటి కాంత అంబని భార్యగా స్వీకరించన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఒకవేళ పంచతన్మాత్రలు తమ తమ విధులను నిర్వర్తించడం మానివేస్తే మానివేయవచ్చు, కానీ నేను ఒకసారి చేసిన ప్రతిజ్ఞ నుంచి మాత్రం వెనకడుగు వేసే సమస్య లేదు, అందుకని నేను మాత్రం భార్యగా స్వీకరించనన్నాడు. అయితే ఎవరి కోసం తెచ్చావో ఆ తమ్ముణ్ణి చేసుకోమనన్నాడు. విచిత్ర వీర్యుణ్ణి అడిగారు. ఆయన అన్నాడు, వేరొకడి ఎందు మనసు పెట్టుకున్నానని వెళ్ళిపోయినటువంటిది తిరిగి వస్తే ఆవిడ్ని నేను పెళ్లి చేసుకున్నా, నాకు అక్కర్లేదన్నాడు. ఎంత పౌరుషం వచ్చిందో చూడండి విచిత్ర వీర్యుడికి. కాబట్టి ఇప్పుడు పరశురాముడికి ఆగ్రహం వచ్చింది, నువ్వు చేసుకుంటావా నాతో యుద్ధం చేస్తావా అన్నాడు. భీష్ముడు అన్నాడు, ప్రతిజ్ఞాపాలనం కోసం ప్రాణములు విడిచిపెట్టేస్తాను, మీరు కురుక్షేత్రానికి పదండి, అక్కడికి వస్తున్నాను యుద్ధానికి అన్నాడు. ఇద్దరు కురుక్షేత్రం చేరుకున్నారు. అక్కడ బ్రహ్మాండమైన యుద్ధం, ఇరవై రెండు రోజులు బ్రహ్మాండమైన యుద్ధం జరిగింది. తుత్తునీయల కింద కొట్టేసుకున్నారు ఒకళ్ళనొకళ్ళు. ఆఖరికి ఒక రోజు రాత్రి శిబిరంలో భీష్మాచార్యుల వారు పడుకుని ఉన్నారు. పరశురాముణ్ణి నేను ఎలా నిగ్రహించగలను? రోజు ఆయనకి నమస్కారం పెట్టి యుద్ధం చేసేవారు గురువుగారు. యుద్ధం చేస్తుంటే అష్టవసువులు ఆయనకి సాక్షాత్కరించారు.
భీష్మ, నువ్వు బెంగ పెట్టుకోకు, పరశురాముడికి కూడా తెలియనటువంటి అస్త్రం ఒకటి ఉంది, అది విశ్వకర్మ యొక్క మంత్రంతో ఉంది, అది నీకొక్కడికే తెలుసు. రేపటి రోజున అది ప్రయోగించు. ఆ అస్త్రం ప్రయోగిస్తే మరునాడు సూర్యోదయం వరకు పరశురాముడు నిద్రైపోతాడు. నిద్రపోయిన వాడు మరణించిన వాడితో సమానం యుద్ధభూమిలో. మరునాడు సూర్యోదయం వరకు మేల్కొనలేదు కాబట్టి పరశురాముడు మరణించినట్లే, కాబట్టి ఆ అస్త్రాన్ని ప్రయోగించు అన్నారు. తప్పకుండా ప్రయోగిస్తానని లేచి స్నానం చేసి ఆచమనం చేసి యుద్ధానికి వచ్చాడు. యుద్ధానికి వచ్చి పరశురాముడి మీద అస్త్రప్రయోగం చేద్దామని బాణాన్ని సంధించి మంత్రం చదువుతున్నాడు. మహర్షులందరూ దర్శనమిచ్చారు నారదాదులు. ఎంత ఘోరమైన పాపం చేస్తున్నావు భీష్మ, నీ వంటి ధర్మజ్ఞుడు చెయ్యవలసిన పని కాదు. నువ్వు ఈ అస్త్రాన్ని ప్రయోగిస్తే నీ గురువు మరణించిన వాడితో సమానమైపోతాడు. గురువుని చంపినటువంటి పాపం వస్తుంది. అంతటి అపకారం, అంతటి అవమానం గురువు పట్ల చెయ్యకూడదు, నువ్వు అలా వెయ్యకు అన్నారు. గురువుని అవమానించను అని ఆ అస్త్రాన్ని ఉపసంహారం చేసేసాడు. అదే సమయంలో జమదగ్ని మొదలైనటువంటి వాళ్ళు పరశురాముడి తండ్రి వాళ్ళు వచ్చారు. వచ్చి నువ్వు కూడా బ్రాహ్మణుడవై నీ శిష్యుల మీద ఇంత బాణప్రయోగం చెయ్యకూడదు, ఆయన ధర్మానికి కట్టుబడ్డాడు, నువ్వు ఉపశాంతి వహించని పరశురాముడికి చెప్పారు.
ॐ विश्वकर्मणे नमः।
ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः।
ॐ विश्वकर्मणे नमः। ॐ विश्वकर्मणे नमः।